ఇప్పుడు ఈ Jagan Mohan Reddy గారు ఈ ఎమ్మెల్యేల మార్పు అనేది ఒక పెద్ద హాట్ టాపిక్ అయింది ఆంధ్రప్రదేశ్లో. అసలు ఇది కరెక్టా లేదా కరెక్టా లేదా అని చర్చ అయితే బాగా జరుగుతుంది. జగన్ గారు పదకొండు మందిని మార్చారు, వాళ్ళలో కొంతమందిని రెలొకేషన్ చేశారు, కొంతమందిని ఫ్రెష్ క్యాండిడేట్లను తెచ్చారు. ఇంకా ఎలాగో ఒక ఎనభై తొంభై మందిని వంద మంది దాకా కూడా ఈ యొక్క స్థానచలనాలు కానీ, కొత్త వాళ్ళు తీసుకురావడం కానీ, ఇక్కడ వాళ్ళని అక్కడికి మార్చడం కానీ ఇవన్నీ చేస్తారు Jagan Mohan Reddy గారు అని ఒక పెద్ద ప్రచారం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో ఇవి ఓన్లీ పార్టీ అంతర్గత విషయాలు మాత్రమే, ప్రభుత్వానికి సంబంధం లేదు, ప్రజలకు సంబంధం లేని విషయం, ప్రభుత్వానికి ప్రతిపక్షాలకి సంబంధం లేని విషయం. ప్రభుత్వానికి సంబంధించిన పాలసీ విధానాలు మార్చడం కాదు కదా ఇది. ఆ పార్టీలు ఏ నియోజకవర్గంలో ఎవరికి సీట్ ఇవ్వాలి అనేది పార్టీ ఇష్టం, అది కంప్లీట్గా పార్టీ ఇంటర్నల్ ఇష్యూ. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ప్రతిపక్షాలు దాన్ని భూతద్దంగా చూపించి మూడు రోజుల నుంచి ఇదే చర్చ ఇదే చర్చ, వాళ్ళు మార్చారు, వీళ్ళు మార్చారు, వీళ్ళు మార్చారు అన్నమాట ప్రచారం చేస్తూ ఉన్నారు. మార్చడంలో మార్చడానికి వ్యతిరేకత ఒక్కతే కారణం కాదు కదా, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అనుకున్నప్పుడు వారు మార్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పత్తిపాడులో ఎవరో కొత్త ఆయనకి ఇచ్చారు, I think it's fresh candidate అనుకుంటా, it is opportunity for him. పాత వ్యక్తుల్ని స్థానచలనం చేసి అక్కడ ఒక కొత్త ఫ్యాషన్ తీసుకుని వస్తే you are introducing a new product. ఒక ఫ్రెష్ వ్యక్తిని రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు అని అంటే you are introducing a new product into the market అని అర్థం. Okay, new product into the market. ఆ ఉద్దేశంతో కొంతమందికి కొత్త వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకొద్దాము, ఎంకరేజ్ చేద్దాము యూత్ని అని కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వచ్చు కొంతమందికి. అది పార్టీ ఇంటర్నల్ ఇష్యూ. దానికి ప్రతిపక్షాల యొక్క కంగారు ఎందుకు, ప్రతిపక్షాల యొక్క గోల ఎందుకు, ప్రతిపక్షాల యొక్క చర్చా కార్యక్రమాలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎందుకు దీని గురించే? సరే, కొంతమంది సీనియర్స్ను స్థానచలనం చేశారు. ఈ స్థానచలనం చేయటంలో ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు ఆలోచించుకునే చేసి ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండొచ్చు, పార్టీ వాళ్ళు ఆలోచించుకొని ఉంటారు ఇది కరెక్టా లేదా అని. అది కరెక్ట్ అయితే పార్టీ పెద్దలు దాన్ని బెనిఫిట్ తీసుకుంటారు. అది రాంగ్ నిర్ణయం అనుకోండి, దాని నష్టం కూడా వాళ్ళే తీసుకుంటారు. But it is purely a party decision, right? Party internal issue, right? కొంతమందికి టికెట్ ఇవ్వాలని ఆబ్లిగేషన్స్ ఉంటాయి. ఎక్కడో ఎవరో హెల్ప్ చేశారు, ఆ లింక్ పెట్టి ఉంటారు, నాకు టికెట్ ఇస్తాను మీకు హెల్ప్ చేస్తానని ఉంటారు. లేదంటే ఎవరో ఫండింగ్ ఇచ్చి ఉంటారు, ఇదే వంద కోట్లు ఫండింగ్ ఇస్తున్నాను పార్టీకి, నాకు టికెట్ ఇస్తాను. ఇప్పుడు money also important, right? Party నడపాలంటే ఇచ్చి ఉంటారు. ఈ అప్లికేషన్స్, కుల సమీకరణలు, బీసీలకి నేను ఎక్కువ ఇద్దామని చెప్పి కుల సమీకరణలు జరుగుతున్నాయి.
ఎస్సీల్లో కూడా మళ్ళీ మాలల కింద తీయాలి, మాదిగల కింద తీయాలని మళ్ళీ అదొక క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. ఇన్ని క్యాలిక్యులేషన్స్ మధ్య పార్టీ వాళ్ళు ఇంటర్నల్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటుంటే ప్రతిపక్షాలకి ప్రతిపక్షాలకి ఏ సంబంధం ఉండి ఆ ఛానల్స్ ఇవన్నీ కూడా దీని మీద ఎంత డిస్కషన్ చేస్తారో అర్థం కాలేదు. ఓకే, అసలు బెస్ట్ థింగ్ ఏంటంటే ఈ YCP కార్యకర్తలు YCP YCP కార్యకర్తలు YCP ప్రజలు ఎవరైతే ఉన్నారో టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈనాడు, మహా న్యూస్ ఈ నాలుగు ఛానళ్ళు చూడకుండా అసలు మీరు ఆ ఛానల్సే పెట్టకుండా ఎలక్షన్ అయిపోయేంత వరకు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. Okay, they they are not news channels, they are advertisement channels. Info అడ్వర్టైజ్మెంట్స్లో ఇన్ఫర్మేషియల్స్ అనే ఒక టైప్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. అదేంటంటే లాంగ్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తారనమాట. దాని గురించి వివరించి ఎక్స్ప్లెయిన్ చేసి టీవీలో ఇన్ఫర్మేషన్స్ చూస్తూ ఉంటారు. అర్ధరాత్రి పదకొండు గంటలకు వస్తూ ఉంటాయి ఆ అడ్వర్టైజ్మెంట్, ఒక అర్ధగంట సేపు వస్తూ ఉండిద్ది అనమాట. డాక్టర్ టీ డాక్టర్ టీ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లు ఏ వస్తూ ఉంటాయి, వాటిని ఇన్ఫర్మేషన్స్ అంటారు. ఇప్పుడు ఇవి కూడా ఇవి ఇన్ఫర్మేషన్స్తోనే సమానం. ఓకే, అవేం news, they are not spreading the news, they are only promoting a party own. When they are promoting a single party, they are equal to an advertisement. Okay, అసలు ఛానల్స్ తీసి పడేసి మీరు పార్టీ పరంగా మీరు అసలు కార్యకర్తలు మొత్తం ఎలక్షన్ అయిపోయిన దాకా మీ పని మీరు చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు అని నా ఉద్దేశం. బట్ ఈ టీడీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నట్టుగా స్వాపింగ్ ఎంతవరకు కరెక్ట్ అనేది పెద్దలు వాళ్ళే ఆలోచించుకుంటారు, మనం కామెంట్ చేయకూడదు. ఎందుకంటే that is not our stature, మనకంత స్థా మనకంత స్థాయి లేదు. పార్టీని ఈ ఈ డెసిషన్ కరెక్ట్, ఈ డెసిషన్ రాంగ్ అని చెప్పే స్థాయి మనకి లేదు కాబట్టి మనం మాట్లాడకూడదు మనం మాట్లాడకూడదు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టుగా చిలకలూరుపేటలో ఒక క్యాండిడేట్ని తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో వేస్తే చిలకలూరుపేటకి గుంటూరుకి ఎంత దూరం ఉంది, ఇక్కడ ఫీడ్బ్యాక్ ఏంటనేది గుంటూరు ప్రజలకు తెలియదా? వేమూరులో క్యాండిడేట్ని తీసుకొచ్చి సంతనూతలపాడులో వేస్తే సంతనూతలపాడు ప్రజలకు తెలియదా వేమూరు క్యాండిడేట్ అక్కడ ఎందుకు మార్చారు తిన్నని? ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో జరిగింది అమెరికాలో తెలిసినప్పుడు పక్కన వాళ్ళకి తెలియదా అని ఆర్గ్యుమెంట్లో ఎంతవరకు కరెక్ట్ ఉందా కరెక్ట్ ఉందా రాంగ్ ఉందా అనేది పెద్దలకు తెలుసు. ఓకే, పెద్దలకు తెలుసు. తెలిసినా సరే కొన్నిసార్లు ఏంటంటే ఇంతకంటే బెటర్ ఆప్షన్ లేక మారుస్తారు. ఇప్పుడు ఇంత హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఆల్టర్నేటివ్స్ దొరకవు మనకి. హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఆల్టర్నేటివ్ దొరికినప్పుడు ఎడ్జ్ సిక్స్టీ పర్సెంట్ బెటర్ ఆల్టర్నేటివ్కి వెళ్తారు. Okay, whatever the best alternative available ఆ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. ఏదైనా సరే ఇది కంప్లీట్గా ఇంటర్నల్ ఇష్యూ, పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ షఫలింగ్ జరుగుతున్నప్పుడు ఇంటర్నల్ షఫలింగ్ జరుగుతున్నప్పుడు ప్రతిపక్షాలు గోల అనవసరం, ప్రతిపక్షాలు దీని మీద చర్చ కార్యక్రమాలు అనవసరం. ఒకవేళ ఈ డెసిషన్ రాంగ్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారు అని అనుకుందాం YCP వాళ్ళు, అది ప్రతిపక్షాలకు లాభం అయిద్దా నష్టం అయిద్దా?
నీ అపోనెంట్ రాంగ్ స్టెప్ వేసినప్పుడు వీళ్ళకి లాభం అయిద్దా నష్టం అయిద్దా? అంటే అపోనెంట్ రాంగ్ స్టెప్ వేసినప్పుడు వీళ్ళకి లాభం, లాభం అయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు తప్పు చేస్తున్నారు, మనం సైలెంట్గా ఉందాము, పోతారు ఎలక్షన్స్లో అని వాళ్ళు సైలెంట్గా ఉండాలిగా. వాళ్ళు ప్రచారం చేసి ప్రచారం చేసి టీవీ ఛానల్లో చర్చా కార్యక్రమాలు పెట్టారంటే అర్థం ఇది రాంగ్ డెసిషన్ కాదని వాళ్ళకు కూడా తెలుసు. If Y C P is making a mistake by going for swapping, అది రాంగ్ అని ప్రతిపక్షాలకి అనిపిస్తే వాళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళు. ఇది తప్పు చేస్తున్నారు, మనకి లాభం వచ్చింది, సైలెంట్గా ఉండండిరా అని వాళ్ళు అనుకునేవాళ్ళు. ఓకే, వాళ్ళు ప్రచారం చేస్తున్నారంటే అంటే అర్థం వీళ్ళు కరెక్టే చేస్తున్నారు అని అర్థం. అంటే ఉన్న దాంట్లో బెటర్ ఆల్టర్నేటివ్. స్వాపింగ్ కరెక్ట్ అని నాలాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరు చెప్పరు. ఇది డిజిటల్ ఎరా. ఈ డిజిటల్ ఎరాలో ఎక్కడో మారుమూల శ్రీకాకుళం ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో ఏం జరుగుతుంది అనేది అమెరికా, లండన్లో ఉన్నటువంటి మన ఆంధ్ర వాళ్ళు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ట్రాకింగ్ చేస్తూ ఉంటారు ఏం జరుగుతుంది అనేది. సో ఇక్కడ ఒక నియోజకవర్గంలో బ్యాడ్ ఫీడ్బ్యాక్ వచ్చిన వ్యక్తిని నియోజకవర్గం మారిస్తే సరిపోతుంది అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది పెద్దలు రీథింక్ చేస్తే మంచిదని నా అభిప్రాయం కూడా. బట్ వాళ్ళకి చెప్పేంత వాళ్ళకి చెప్పేంత వాళ్ళకి చెప్పేంత స్థాయి నాకు లేదు కాబట్టి అది నేను చెప్పట్లేదు. ఓకే, మార్పు అంటే పాత మొఖాలకి కొత్త నియోజకవర్గాలు ఇవ్వటం కాదు, పాత నియోజకవర్గాలకి కొత్త మొఖాలు ఇవ్వటం, అది మార్పు. ఇప్పుడు మనోళ్ళు పాత నియోజకవర్గాలకి కొత్త మొఖాలు అంటే ఆ నియోజకవర్గంలో బాగలేని వాడిని తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో వేస్తున్నారనమాట, ఈ నియోజకవర్గంలో వేస్తున్నారనమాట. సరే, ఎనివే అదే నేను ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే ఉన్న దాంట్లో బెటర్ ఆల్టర్నేటివ్ వాళ్ళు చూస్తారు, ఉన్న దాంట్లో బెటర్ ఆల్టర్నేటివ్ చూస్తారు. మనకు తెలియదు, వాళ్ళు ఇప్పుడు లోకల్ కోర్ టీం వాళ్ళు మాట్లాడుకొని, కోర్ టీం వాళ్ళు గంటల తరబడి డిస్కస్ చేసుకొని మాట్లాడుకొని ఇవన్నీ ఆలోచించే ఉంటారు. బట్ వాళ్ళకి ఇదే బెటర్ ఆల్టర్నేటివ్ అనిపించి వాళ్ళు చేస్తున్నారేమో. But when we don't know what happened inside their core team discussion with Jaganmohan Reddy garu, so we're not suppose to comment on all these things. Okay, comment on all this. But one thing ఏంటంటే whatever the decision you are taken you should go కాన్ఫిడెంట్గా చేసుకొని వెళ్ళిపోవాలి ముందుకంతే. కాన్ఫిడెంట్గా చేసుకోవాలి, గెలుస్తామనే ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు మార్చినటువంటి నియోజకవర్గాల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ అవి మార్పుకు తగ్గ నియోజకవర్గాలే. ఇప్పుడు కొండేపి నియోజకవర్గంలో లిటరల్గా నాలుగు గ్రూపులు తన్నుకుంటున్నారు అక్కడ. దాన్ని చెక్ పెట్టకపోతే మళ్ళీ బాలవీర స్వామి గెలుస్తాడు. సో వీళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు, అది వర్కౌట్ అయినా అవ్వకపోయినా, బట్ ఆ వర్క్ ఆ మార్పు చేయకపోయినా ఓడిపోతారు, ఎందుకంటే నాలుగు గ్రూపులు తన్నుకుంటున్నారు అక్కడ. ఇప్పుడు at least they taken chance by changing someone. Okay, sending Suresh garu.
సంతనూతలపాడులో విపరీతమైన వ్యతిరేకత ఉంది సుధాకర్ బాబు గారికి. సో అక్కడ కూడా మార్పు ఇంకా అనివార్యం అయిపోయింది. ఇక్కడ వేమూరులో నాగార్జున గారికి వ్యతిరేకత ఉంది, అక్కడ మార్పు అనివార్యం అయిపోయింది. చిలకలూరుపేటలో రజనీ గారి మీద భయంకర వ్యతిరేకత ఉంది, అక్కడ మార్పు అనివార్యం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడెక్కడైతే ఇప్పుడు అద్దంకి నియోజకవర్గం ఉంది, అద్దంకి నియోజకవర్గంలో హనుమారెడ్డిని గారిని తీసుకొచ్చారు. ఈయన ఎవరు కొత్త ఫేసు, అసలు ఈయన గెలుస్తాడా, ఇవన్నీ పక్కన పడేస్తే ఒకవేళ మార్చకపోయినా గెలిచే ఛాన్స్ లేదు అక్కడ అద్దంకిలో. రవికుమార్ గారిని కొట్టాలి అని అంటే రవికుమార్ గారిని కొట్టాలి అని అంటే ఓల్డ్ మెథడ్లో వెళ్తే మీరు కొట్టలేరు. లై మీరు ఇంక ఇరవై పది పదిహేను సంవత్సరాలు ఆయన కొడతానే ఆయన గెలుస్తూనే ఉంటాడు. ఆయన పది పదిహేను సంవత్సరాలు ఆయన గెలుస్తూనే ఉంటాడు. వీళ్ళు కొత్త వ్యక్తిని తీసుకొచ్చి మంచి పని చేశారు. ఈయన గెలిచి ఇప్పుడు గెలిచినా గెలవకపోయినా టూ థౌజండ్ ట్వంటీ నైన్కి ఆయన క్యాడర్ని బిల్డప్ చేసుకుంటాడు హండ్రెడ్ పర్సెంట్ ఈ అద్దంకి వచ్చిన హనుమారెడ్డి గారు. బట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే కొంచెం గట్టిగా ప్లాన్డ్గా వెళ్ళిపోతే ఆయన గెలుస్తాడు hundred percent. Hundred percent Hanumareddy గారు గెలుస్తారు. మార్పులో తప్పులేదు. నేను ఇందాక చెప్పినట్టుగా మార్పు అనేది పాత నియోజకవర్గాలకి కొత్త మకాలు తీసుకొని వచ్చేసి ఫ్రెష్గా తీసుకెళ్ళిపోతే బెటర్గానే, పాత మకాలు కొత్త నియోజకవర్గాలకు తీసుకొస్తే అందరికీ తెలిసిన వాళ్ళే, డిజిటల్ ఎరా. నాలాంటి వాళ్ళు ఎవరు టికెట్ కావాలని సంతనూతలపాడు వెళ్తే నాకు నా నా భార్య నా పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు కూడా కూపి లాగారు అక్కడ. ప్రజలు అంత తెలివిగా ఉంటారు. ఓకే, నేను చెప్పలేదు నా పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు ఏం చదువుతున్నారు అని కూడా నేను ఎవరికి చెప్పలేదు. కూపి లాగారు అక్కడ ప్రజలు. ఆన్ ఆన్లో టక్ టక్ రమేష్ బాబు కాకుమాను అని కొడితే నా హిస్టరీ వచ్చేస్తుంది గూగుల్లో. మేరుగు నాగార్జున కొడితే హిస్టరీ వచ్చేసింది గూగుల్లో. ఓకే, విడదల రజని అని చెప్తే హిస్టరీ వచ్చేసింది గూగుల్లో. డిజిటల్ ఏరాలో దీనికి తగ్గట్టుగా కొద్దిగా ఇంకొద్దిగా బెటర్ డెసిషన్స్ ఆల్టర్నేటివ్స్ అవైలబుల్ ఉంటే తీసుకుంటే మంచిది. గేమ్ లేనప్పుడు నేను ఆల్రెడీ సెట్, మనకున్న alternatives the best alternative, perfect alternative కాకపోయినా బెస్ట్ ఆల్టర్నేటివ్ ఉన్న వాటిలో బెస్ట్ ఆల్టర్నేటివ్ తీసుకొని ముందుకెళ్ళి ఈ టీవీ ఛానల్ అయితే T V five, A B A B N T V five, Eenadu, Maha News ఈ ఛానల్స్ చూడటం మానేసి కార్యకర్తలకు చెప్పి మీరు అసలు ఛానళ్ళు చూడకండి, అవి అడ్వర్టైజ్మెంట్ ఛానల్స్, అవి they're not news channels, they're advertisement channels అని మీ కార్యకర్తలకు చెప్పుకొని కళ్ళు మూసుకుని పని చేసుకుని మీ పని మీరు చేసుకుని మీరు గెలుస్తారని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో హండ్రెడ్ పర్సెంట్ Jagan Mohan Reddy గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు. Thank you.